నమస్తే అండి. మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మొక్క గురించి చూపిస్తాను. ఇది కిడ్నీ వ్యాధులకి అద్భుతంగా పనిచేస్తుంది. చాలా రేర్ ప్లాంట్ ఇది, కానీ ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి దొరుకుతుంది. మీకు ఈ వీడియో మొత్తం కూడా ఈ మొక్క కనిపిస్తుంది. చూడండి, వైట్ కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం 5 రెక్కలతో ఫ్లవర్స్ ఉంది. ఇది 30 సెంటీమీటర్లకు మించి పెరగదు. మంచి అంటే పోషకాలు ఉన్న నేలలో అయితే 30 సెంటీమీటర్ల మించి పెరుగుతుంది. దీన్ని యాంటీ లిథియోట్రోపిక్ ప్లాంట్ అనేసి అంటారండి. అంటే కిడ్నీలో స్టోన్స్ని కరిగించేటటువంటి లక్షణం దీనికి ఉంటుంది. దీని మొక్క సమూలాన్ని తీసుకొని ముద్దగా నూరుకొని దాన్ని మనం మరిగించి కషాయం చేసుకొని ఉదయం సాయంత్రం ఖాళీ కడుపుతో తీసుకుంటే కనుక కిడ్నీలో స్టోన్స్ని తగ్గిస్తుంది. అలాగే కిడ్నీల్లో ప్రవహించేటటువంటి రక్తాన్ని శుద్ధి చేసేటటువంటి లక్షణం దీనికి ఉంటుంది. సో ఇది ఏంజియోజెనెటిక్ ప్రాపర్టీస్ ఉండడం వలన స్టోన్స్ని క్లియర్ చేసేటటువంటి గుణం ఉంది. అందుకే దీన్ని స్టోన్ హీలింగ్ ప్లాంట్ అని కూడా అంటారు. అలాగే దీని ఆకు అనేది తీపిగా ఉంటుంది రుచి చూస్తే కనుక. చాలా ప్రాంతాల్లో ఇది దొరుకుతుంది. చాలా సున్నితంగా ఉండి ఆకు చూడండి, రంపపు అంచులా ఉంటుంది. చాలా సున్నితమైన ఆకు, రుచికి తీపిగా ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా చాలా వివరాలు చెప్తాను తర్వాత వచ్చేటటువంటి వీడియోలో. Thank you.